శుక్రవారం అమ్మవారికి ప్రసాదంగా గోధుమపిండి హల్వా.
గోధుమ పిండి హల్వాకు కావలసిన పదార్థాలు: గోధుమ పిండి, బెల్లము, జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి, నెయ్యి, పాలు. ముందుగా బాండీ పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు వేయించుకుందాం. ఇవి వేగాయి, తీసేద్దాం. ఆ నేతిలోనే గోధుమ పిండి పోద్దాం. ఇది మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి గోధుమ పిండి. సన్న మంట మీద చక్కగా నిదానంగా వేయించుకోవాలి. అంతలోకి మనం ఇటు పొయ్యి మీద పాలు పెట్టి దాంట్లో బెల్లం వేద్దాం. ఒకటికొకటి బెల్లం,
2 పాలు.
అంతలోకి ఇది వేసుకో. ఈ కాగినవి పెద్దాం. ఇది కూడా అయిపోయిందండి, వాసన వస్తుంది. దీంట్లోకి పోద్దాం. డస్ట్ ఏదన్నా ఉంటే వచ్చేస్తుందండి. ఇట్లా పోసేసి కలుపు.
కొంచెం నెయ్యి ఎక్కువే పట్టిద్దండి దీనికి. నెయ్యి వేస్తూ తిప్పాలి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడరు, జీడిపప్పులు వేయించి అన్నీ కలిపేసుకుందాము. రెడీ అయిపోయిందండి మన హల్వా. రెడీ అయిపోయిందండి. కప్పులో తీసుకుందాం. మన గోధుమ పిండి హల్వా రెడీ అయిందండి. హల్వా రెడీ అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి.